Raithe Raju, Raithe Raju, Raithe Raju.
Vikarabad నుంచి
Erragadda ఇదే ఫస్ట్ టైం.
వచ్చినాం, ఇంతకుముందు కూడా వచ్చాం.
ఎట్లా అన్నాడు బర్రె ఈరోజు రేటు?
ఇది 1,10,000 పడదన్న.
1,10,000. ఎన్ని లీటర్లు ఇస్తా అన్నారు?
వాళ్ళు 7-7 అన్నారు కానీ మేము 5.5 6 పెట్టుకున్నాం.
ఏ గేదె?
ఇది హర్యానా ముర్రా. ముర్రా
లీటర్ పాలు ఎన్ని ఇస్తున్నారు?
ఇదా? ఇది 7-7 అన్నారు కానీ 5-5 పెట్టుకున్నారు.
dairy ఫామ్ ఉందా మీకేమన్నా?
ఉంది, చిన్నది పెట్టినాము.
చిన్నది పెట్టారా? ఎన్ని బర్రెలు ఉంటాయి?
ఈ ఇంటికాడ 4 ఉన్నాయి, దీంతోనే 5 అవుతాయి.
దీంట్లో ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎంత? అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మీ సొంతమే?
మాదే వెహికల్ ఉందన్న.
బ్రోకర్ దగ్గర తీసుకున్నారు లేకుంటే
లే, తెచ్చి అమ్మే వాళ్ళది బేరకాళ్ళ దగ్గర తీసుకున్నాం.
వాళ్ళ దగ్గర డైరెక్ట్ వాళ్ళ దగ్గరనే?
డైరెక్ట్ మేమే మాట్లాడి, ఒకరు ఏం లేదు, మేమే డైరెక్ట్ మాట్లాడి తీసుకున్నాం.
పాలు ఎన్ని ఇస్తున్నారు?
7 లీటర్లు అన్నారు, 7-7 అన్నారు కానీ 5-5 పెట్టుకున్నారు.
గంగావతి తాలూకా, కర్ణాటక, కొప్పళ జిల్లా, గంగావతి పక్కన పల్లెటూరు డంకనకల్. పేరు సత్యనారాయణ. ఇదే ఫస్ట్ టైం. ఎవరో చెప్తే వచ్చాం, మా రిలేషన్ ఉంది, వాళ్ళు చెప్తే వచ్చాం. ఇక్కడ లేదు, మేము నలుగురు వచ్చాం, తలకో రెండు కొన్నాం. ఇది అందరం ఒక్కడం కాదు కొంట. ఇదే అది ఒకళ్ళు, అది ఒకళ్ళు, ఈ రెండు ఒకళ్ళు, ఆ రెండు ఒకళ్ళు. ఇది 55 పాలు ఇస్తుందండి. అవి రెండు సూడి, 6 నెలలు సూడి, 1.40. 4 ఎత్తుందని చెప్పారు, మేము చూడలేదు ఇంకా. అవి రెండు 70, ఈ 60, 3 90. ఇక్కడ పర్వాలేదని వచ్చాం, మరి ఖర్చులు అవుతాయి కదండి. ఆడు 80 చెప్పాడు, అవి 2 లక్షలు చెప్పాడు, అవి 2 లక్షలు చెప్పాడు. 50 కడిగి 55 అన్నాం, లేచి వచ్చేస్తుంటే ఇస్తాను రమ్మన్నాడు. అవి 1.60 చెప్పాడు, 1.40 అడిగాము లాస్ట్, ఇచ్చాడు. అవి 60 70 చెప్పాడు. అందరం కలిసే తీసుకున్నాం, తల ఒకటి తల రెండు తీసుకున్నాం. లాభమో నష్టమో రైతులు మేము ఏమైనా వ్యాపారం చేస్తామా? పోయి మేపుకుని పాలు తీసుకునేవాళ్ళం కదా. ఉంటాయండి తలకో 4 తలకో 3. అయ్యే బాబు ఇప్పుడు అక్కడ కాల డ్యామ్ నీళ్ళు లేవు, పంట లేదు, ఇంకా రాలేదు ఇప్పటికి. అయ్యే మాకు తెలిసిందేముంది, ఇయ్యే మన ముర్రా జాతి.
చౌటుప్పల్కి వెళ్ళి వచ్చినాం. అది ఇక్కడ ఈ అంగడి కొత్తగా వచ్చినాం.
చౌటుప్పల
ఈ అంగడి ఈసారే ఫస్ట్ టైం వచ్చినాం.
ఫస్ట్ టైమా ఎర్రగడ్డకి?
Erragadda అంగడికి ఫస్ట్ టైం వచ్చినాం. మంచిగానే దొరికింది మాకు గేదె. వాళ్ళు 1,30,000 చెప్పాడు, మాకు 95,000కి ఇచ్చాడు ఫైనల్.
ఫైనల్గా 5,000 తగ్గించారు.
5,000 అంటే 1,30,000 చెప్పిండు, 35,000 తగ్గించాడు.
1,30,000. మీరు ఎక్కడి నుంచి అడిగారు?
మేము 80,000 నుంచి 80, 70 నుంచి
70 కాంచి అడిగినాము మేము. 70 కాంచి, 75 కాంచి, 80 కాంచి అడిగినాము బర్రెని.
ఇక 95,000కు ఫైనల్కు అయినాయి.
95,000కు పడ్డది. చౌటుప్పల మండలం,
యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండలం.
యాదాద్రి జిల్లా చౌటుప్పల మండలం నుంచి.
ఇది తొలిసూరిదా?
రెండో ఈత, రెండో ఈత పడ్డా.
రెండో ఈత. పాలు ఎంత ఇస్తాయని చెప్పారు?
10 ఇస్తుంది అని చెప్పిండు.
10 లీటర్లు ఇస్తాను.
10 ఇస్తా అన్నారు.
అట్లా
దూడ ఉంది.
మొగదుడ్డ.
దూడ ఉంది, మొగ దుడ్డే.
అంటే రైతు దగ్గర కొన్నారా, బ్రోకర్ దగ్గరేనా?
ఎర్రగంట దగ్గర కొన్నాం.
వ్యాపారస్తుడే, వ్యాపారస్తుని కన్నా కొన్నాం.
వ్యాపారస్తుడి దగ్గర. ఇంకా తీసుకుంటావా?
ఇంకోటి కొన్నాం, అది ఆటోలో ఎక్కించినాం.
అదెంత చూడుదా?
అది 70,000కు కొన్నాం. సుడిది 7 నెలల సుడి బ్రేడు, ఇది ముర్రా బ్రేడ్ అని చెప్పాడు.
ఇది ముర్రా అని చెప్పిండు.
చెప్పారు. క్రాస్ ఇది.
క్రాస్,
ముర్రా క్రాస్.
ఇంకా తీసుకుంటావా మరి?
ముర్రా క్రాస్. మళ్ళీ వారం వచ్చి తీసుకుంటాం. ఇక ఈ వారం ఇక అంతా జర బాగలేవు. ఇక మళ్ళీ వారం వచ్చి ఇంకా 2 తీసుకెళ్తాం.
అంటే ఫస్ట్ టైం కదా వచ్చింది. ఫస్ట్ టైం ఎలా అనిపించింది మార్కెట్? కొన్నావు కదా,
మంచిగానే ఉంది మార్కెట్, మార్కెట్ మంచిగానే ఉంది.
తీసుకోవచ్చా రైతులు అయితే?
రైతులు తీసుకోవచ్చు, కాకపోతే జర కనిపెట్టి తీసుకోవాలి.
బ్రోకర్లు ఎక్కువ చెప్తున్నారా?
బోకర్లే ఎక్కువ అయిపోయారు ఈడ. అమ్మేటోనికి కొనేటోని కన్నా మొదలు ఈ బోకర్లే ఎక్కువ అయిపోయారు. వాళ్ళే అదరగొట్టేస్తుండ్రు మనిషిని అట్లా.
కొని కొని అంటున్నారా?
అలా కొను కొను మనం 1000 2000 అన్నా మనం అంటే వాళ్ళు 10,000 5,000 అని పెంచేస్తున్నారు. వాళ్ళు లేకుంటే వాళ్ళు నిమ్మలంగా ఉంటే రైతు నిమ్మలంగా చూసుకొని ఓపికతోటి మంచిగా కొనగలవచ్చు. ఏం కాదు, తెలివి ఉండాలి. తెలివి తక్కువ రైతు వస్తే లాస్ అయిపోతాడు.
ఎట్లా అదే తెలివి అనుభవం రావాలి.
అనుభవం ఉన్న రైతు వస్తే ఎప్పుడున్నా బాగుపడవచ్చు. మంచిగానే ఉంది, వ్యాపారస్తుడైనా మంచిగానే కనిపెట్టిస్తుండ్రు. కాకపోతే ఈ దళారులే జర మీద మీద నూకేస్తారు. కానీ వ్యాపారస్తుడు అట్లా లేకుంటే మంచిగానే ఇచ్చితే వాళ్ళు కూడా కనిపెట్టిస్తుండ్రు రైతు.
చూసే రేట్లే పెంచుతున్నారు.
పర్వాలేదు, అంగడి అయితే మంచిగా ఉంది.
90 ఏళ్ళు కొన్నావా?
95
95 పర్వాలేదు.
పర్వాలేదు.
ఈసారి ఎన్ని తీసుకుంటావా?
ఇప్పుడు 2 తీసుకున్నాం, మళ్ళా వారం వస్తే మళ్ళీ 2 3 కొంటాం.
పచ్చివి తీసుకుంటావా?
పచ్చివి కొన్ని సుడి తీసుకుంటాం.
మాది ఘట్కేసర్ మండలం అన్న, అంకుషాపూర్ నుంచి వచ్చినాం. ఈరోజు Erragadda మార్కెట్ సండే కాబట్టి ప్రతి వారం మేము రాము. మ్యాక్సిమం ఏంటంటే మనకు బర్రెలు కావాల్సినప్పుడల్లా ఏదో మనకు రొటేషన్ కానీ అని తీసుకొని వెళ్తాం. ఎండాకాలం రొటేషన్ కానీ తీసుకెళ్తాం. పాలకి సుడియే తీసుకెళ్తాం అన్న.
పచ్చివి
6 నుంచి 7 నెలల మధ్యలో సుడియే తీసుకెళ్తాం. ఈరోజు 3 తీసుకున్నాం అన్న. అవును, ఇవే 3 తీసుకున్నాం.
ఇవా?
మొత్తం కలిసి 2,40,000 అన్న. ఒకటి 7, ఒకటి 6, ఒకటి అది పాలది. అది 8 లీటర్లు చెప్పారన్న. మనం 8 లీటర్లు అంటే అది ఒక 2 లీటర్లు ఇంకానే పెట్టుకోవాలి. 3 3 అయితే పక్క. ఇది పడ్డానే అన్న, రెండో అయితే పడ్డా. అది ఇది వచ్చేసి 3 ఈతలు ఉన్నది, కొంచెం బర్రె అది పాలది. అవతలది వచ్చేసి అది కూడా రెండో అయితే పడ్డా. హర్యానా జాఫరాబాద్ ఉంది, గుజరాత్, మళ్ళీ బన్నీ. ప్రజెంట్ రీజనబుల్ అన్న. బర్రెలు ఎక్కువ వచ్చినాయి, కొంచెం మార్కెట్ కూడా అట్లా ఉంది.
మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మండల్ తాటికొండ గ్రామం నుంచి వచ్చాము.
Erragadda మార్కెట్కి ఎప్పుడెప్పుడు వస్తూ ఉంటారు? ఎన్ని
ప్రతి వారం వస్తారు. 4, 5, 2, 1 ఎలా అనుకూలంగా ఉంటే అలాగా తీసుకుంటారు. క్వాలిటీ బర్రెలు దొరుకుతాయండి, క్వాలిటీ ఉంటుంది. ముర్రా, ప్యూర్ ముర్రా, హర్యానా బర్రెలు, మైసానా, గుజరాత్ బర్రెలు ఉంటాయి, మైసానా ఉంటాయి, హర్యానా ఉంటాయి, పంజాబ్ ఆవులు అవి దొరుకుతాయి.
భయ్యా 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 ఏక్ మినిట్.
అన్ని బ్రీడ్ వస్తాయి. కొద్దిగా చూసి తీసుకోవాలి. తొలుసూరు ఈత నుంచి 4, 5 ఈతలు అన్నీ దొరుకుతాయి, చూసి తీసుకోవాలి. రొమ్ములు చూసుకోవాలి, పండ్లు చూసుకోవాలి, బర్రె కొమ్ములు చూసుకోవాలి, బర్రె ఎలాగా ఉంది ఏం అన్నీ చూసుకొని మాట్లాడాలి. 4 లీటర్ల నుంచి 8, 10 లీటర్ల వరకు ఇచ్చే, పూటకి 10 లీటర్లు ఇచ్చే పాలు కూడా ఉన్నాయి బర్రెలు. రైతులకు అనుకూలంగా కానీ ఇక్కడ బ్రోకర్లు దళాలి షారా ఉంది, చూసి తీసుకోవాలి.
ఎక్కువ రేటు చెప్తారా బ్రోకర్లు?
ఎక్కువ రేట్ చెప్తారు, నడిమితల దళాలీలు ఉంటారు, వాళ్ళ లాంగ్వేజ్లో మాట్లాడుకొని 5-10 వేలు కమిషన్ తీసుకుంటారు, చూసి తీసుకోవాలి బర్రెలు.
ఇప్పుడు వరకు ఎన్ని బర్రెలు తీసుకెళ్తా ఉంటారు సార్ మీరు?
చాలా కొద్దిగా వందల కొద్దిగా బర్రెలు తీసుకుని వెళ్ళాను నేను.
ఓకే, ఎలా అనిపించింది మీరు తీసుకెళ్ళి?
మంచిగానే ఉంది.
ఆడ మీ దగ్గరలో లేదా మహబూబ్ నగర్ పెబ్బేరు అట్లా ఉంది?
పెబ్బేరు ఉంది కానీ ఆ క్వాలిటీ బర్రెలు రావు. పెబ్బేరు ఉంది, దేవరకద్ర ఉంది, కౌరంపేట ఉంది, కోస్గి ఉంది, కానీ క్వాలిటీ బర్రెలు రావు అక్కడ. ఇక్కడ అంటే క్వాలిటీ బర్రెలు వస్తాయి.
ఇక్కడ హర్యానా నుంచి కూడా వస్తాయా బర్రెలు?
హైదరాబాద్లో పెద్ద పెద్ద డైరీలు ఉన్నాయి కదా, ఆ డైరీలోకి వెళ్ళి వస్తాయి బర్రెలు.
అచ్చా,
మళ్ళీ వాళ్ళు పచ్చి బర్రెలు తెచ్చుకుంటారు, కొద్దిగా ఇది అయిన బర్రెలు ఇక్కడ అమ్మేస్తారు.
ఎక్కువ
సీజన్లో రేట్ క్వాలిటీ బర్రెకి ఎప్పుడు రేట్ తక్కువ ఉండదు, ఎప్పుడు కూడా క్వాలిటీ బర్రె రేట్ ఎక్కువనే ఉంటుంది.
హర్యానా ముర్రా అయితే 10 లీటర్లు ఇచ్చేది ఎంత పడుతుంది సార్?
1,00,000 రూపాయలు కావాలి, 1,00,000.
అంటే dairy ఫామ్ పెట్టుకోవాలంటే మినిమం ఒక
10 బర్రెలు అన్నా పెట్టాలి,
10 బర్రెలు స్టార్ట్ చేసుకుంటే dairy లాభమేనంటారా?
ఆపగలుగుతాం. 10 తీసుకోవాలి, మళ్ళీ ఒక 6 నెలలు అయినాక మళ్ళీ 10 తీసుకోవాలి. దళారులు ఉంటారు కానీ కొద్దిగా హుషారుతోనే మేము తీసుకోవాలి, కొద్దిగా చూసి తీసుకోవాలి.
ఓకే, ట్రాన్స్పోర్ట్ ఎంత పడుతుంది సార్ ఇక్కడ నుంచి మీకు
మాకు ఇక్కడ నుంచి 5,000 ఉంది ట్రాన్స్పోర్ట్ రెండింటికి.
ట్రాన్స్పోర్ట్ ఈ రెండింటికి? ఇది బూరీనా సార్? ఇది స్పెషల్ ఏంటి?
బూరి బూరి హర్యానా ప్యూర్ బూరి ఉంది అది.
ఏంటి సార్ ఇది? హర్యానా.
హర్యానా పూటకి 7-7 లీటర్లు ఇస్తుంది పాలు.
ఎన్ని లీటర్లు చెప్పారు సార్ పాలు?
ఇది ఇప్పుడు పాలు సూడి లేదు, పాడిది అది.
పాలు ఇస్తుంది. సూడి ఉందా సార్? పాడిదే. ఇది సార్, ఇది పాడిదే.
ఇది కూడా పాడిదే.
ఎన్ని లీటర్లు చెప్పినారు మీరు చెప్పటం?
ఇవి రెండు కలిపి పూటకి 14 లీటర్, 28 లీటర్లు.
14 లీటర్లు. ఎంత పడింది సార్ ఇది బూరి?
అది 2,50,000కి రెండు వచ్చినాయి.